రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఆరవ రోజు డాక్టర్ కేశవరెడ్డి గారు రచించిన అతడు అడవిని జయించాడు అనే చిన్న నవల గురించి చెప్పుకుంటున్నాము. నిన్నటిదాకా పదిహేను అధ్యాయాలు చెప్పుకున్నాము. ఈరోజు పదహారు పదిహేడు అధ్యాయాలు చెప్పుకోబోతున్నాము. ఇంతవరకు జరిగిన కథ ఏంటంటే, ఊరి చివర గుడిసెలో నివసించే పందులు మేపుకునే ఒక ముసలివాడు ఒకరోజు అతడి పెంపుడు పందులలో ఒకటైన సుక్కపంది ఈనటానికి సిద్ధంగా ఉన్నది. అది ఆ రోజు మేతకెళ్ళి తిరిగి ఇంటికి రాలేదు. అది అడవిలో ఎక్కడో తప్పిపోయి ఒక చాటకెళ్ళి ఈనటానికి ఉండిపోయిందని చెప్పేసి దానిని వెతకటానికి, దాన్ని రక్షించటానికి ముసలివాడు కత్తిని ఈటెను పట్టుకుని అడవిలోకి బయలుదేరి దాన్ని అన్వేషిస్తూ ఉంటాడు. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ వెన్నెల రోజు రాత్రి అతను చుక్కపంది ఆచూకీని కనుక్కుంటాడు. కానీ చుక్కపంది దగ్గరికి వెళ్ళేటప్పటికీ అది అప్పటికే పది పిల్లల్ని ఈని ఉండటం, ఎవరో వచ్చి దాని మీద దాడి చేయబోతున్నారని ఊహించి ముసలివాడి మీద దాడి చేసి అతన్ని తీవ్రంగా గాయపరిస్తే అతను ప్రాణరక్షణ కోసం అక్కడే ఉన్న సుంక్రేసు చెట్టు ఎక్కి ప్రాణాన్ని రక్షించుకుంటాడు. అక్కడే పైనుండి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఒక నక్క వచ్చి ఆ పిల్లల్ని ఎత్తుకుపోవటానికి దాని దగ్గరికి రావటం జరుగుద్ది. ఆ నక్కని తిరగబడి ఆ పంది చంపేస్తుంది. ఇదంతా కూడా ముసలివాడు ఆ చెట్టు పైన కొమ్మ మీద కూర్చుని చూస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు పదహారో అధ్యాయంలోనికి వెళ్దాం. ఆ సన్నటి కొమ్మ మీద ఒదిగి కూర్చుని ఉండటం చాలా కష్టంగా అతనికి తోస్తున్నది. ఇలా ఎంతసేపు కూర్చుని ఉండటం, తెల్లవారేదాకా ఇలా ఉండవలసిందేనా, మరైతే కష్టపూరితం కానిదేది అని ముసలివాడు తనలో తాను అనుకోసాగాడు. శ్రమతో బాధతో ప్రమేయం లేకుండా అవలీలగా ఏది మాత్రం వనగూడుతుంది. కడుపు పగిలేటట్లు కళ్ళు తాగి ఈత చెట్టు కిందే పడి మూలగటం అవలీల. ముక్కుదాకా కతికి, కతికి అంటే తిని, ముక్కుదాకా కతికి అటకమూల పడి గుర్రు పెట్టడం అవలీల. సుక్కపందిని దాని సలుగులను క్రూరమృగాలు పాలు చేసి గుడిసెకు వెళ్ళిపోవడం అవలీల. కానీ బాధ్యతలను గుర్తించని వాళ్లకు లోయలోని మరపరాళ్లకు ఏమి తేడా అనుకున్నాడు ముసలివాడు. కొమ్మ మీద సర్ది కూర్చుంటూ ఉండగా అతనికి ఆవలింత వచ్చింది. ఛీ, ఇది చాలా అవమానకరం. చేతి నిండా పని ఉంచుకుని విసుగును అలసటను దరిచేరనీయడం చాలా అవమానకరం అని అతడు తనను తాను నిందించుకున్నాడు. కానీ ఈ ఆవలింత శారీరకమైనది. నేను శారీరకంగా నిజంగానే అలిసి ఉన్నాను అనుకున్నాడు మళ్ళీ.
నేను కాటికి కాళ్ళు చాపుకుని ఉన్నవాడిని. ఒకసారి ఇన్ని గాయాలు తినడం, ఇంత నెత్తురు పోగొట్టుకోవడం నాబోటి వానికి లాయకీ కాదు అనుకుంటూ అతను తన తొడల వైపు చూసుకున్నాడు. కానీ అలసి ఉన్నది నా శరీరం మాత్రమే. నా మనోధైర్యం చెక్కు చెదరలేదు. ధైర్యం సడలవలసిన అగత్యం మాత్రం ఏమొచ్చింది? అదిగో నా శత్రువు కడుపు తెగి పేగులు బయట వేసుకుని పడి ఉన్నాడు. సుక్కపంది దాని సలుగులతో తేండ్రపదలో సురక్షితంగా ఉంది అనుకున్నాడు అతడు. ఇంతలో అకస్మాత్తుగా గాలి దిశ మారి వీచసాగింది. గాలిపాటుకు చెట్టు కొమ్మలు కీచుకీచుమంటూ ఒకదానికొకటి రాసుకొనసాగాయి. ముసలివాడు కూర్చుని ఉన్న సుంక్రేసు కొమ్మ ముందుకి వెనకకు, పైకి కిందకి ఊగసాగింది. పండి ఉన్న సుంక్రేసు ఆకులు నిశ్శబ్దంగా తొడిమలు వీడి అంతకన్నా నిశ్శబ్దంగా భూపతనమవుతున్నాయి. గాలి ముసలివాణ్ణి చిరాకు పరిచింది. అతడు తల తిప్పి గాలి వీస్తున్న దిశగా చూశాడు. లోయలో నాలుగు గుంటనక్కలు కనిపించాయి. క్షణకాలం పాటు తనువెల్లా కొయ్యబారిపోయినట్లు అతనికి అనిపించింది. మునపటి నక్కవలే ఆ నాలుగు గుంట నక్కలు కూడా లోయలో మరపరాళ్ల మధ్య నిల్చుని ఉన్నాయి. ఈశాన్య దిక్కుగా తిరిగి ఒకే భంగిమలో నిల్చుని ఉన్నాయి. మోరలను ఆకాశం వైపు తిప్పి కొంతసేపు గాలిలో వాసన పట్టి తలలు దించుకున్నాయి. వేటగాడు తన దృష్టికి అడ్డు వచ్చిన సాలెగూడిని లాగివేసినట్లు అవి తమ ముందరి కాళ్లతో ముక్కు మీద ఉన్న చెమటను తుడుచుకుని మళ్లీ మోరలెత్తి గాలిని పరిశీలించాయి. తమ పరిశోధన ఫలించింది కాబోలు అవి ఈతపట్టల వంటి తమ తోకల్ని నేల మీద జీరాడించాయి. తరువాత నాలుగింటికి కలిసి ఉమ్మడిగా ఒకే ఆత్మ, ఒకే హృదయం, ఒకే తనువు ఉన్నట్లుగా అవి తామున్న తావు నుంచి కదిలి బయలుదేరాయి. సుక్కపంది తేంట్రపదలో పురుడు పోసుకుని ఉన్న విషయం ఆ నక్కలకి ఎలా తెలిసింది అనుకున్నాడు. పురిటి వాసన ద్వారా తెలుసుకుని ఉంటాయి. అడవి మృగాల ఘ్రాణేంద్రియాలకు అతీతమైనదేదీ లేదు. శత్రువుల ఆగమనాన్ని అవి వాసన ద్వారానే గ్రహించగలవు. పైగా తోటోడు గొంతు చిరిగిపోయేలాగా అరుస్తూ తన కనుగొన్న వింతను చాటుతూనే ఉన్నాడు. ఇంతవరకు అదృశ్యంగా ఉండిన తోటిగువ్వ ఇప్పుడు తేంట్రపాద మీద కూర్చుని అరుస్తూ కనిపించింది. నల్లని దాని ఆకృతి, పదునైన దాని కంఠం ముసలివానిలో అసహ్యాన్ని రేకెత్తిస్తున్నాయి. ముప్పు తెచ్చి పెడుతున్నావు కదరా తోటోడా, నువ్వు ఇలా రచ్చ చేస్తూ నాకు కీడు కలిగిస్తున్న విషయం బహుశా నీకు తెలియదేమో అనుకున్నాడు అతను. ఇంతలో ఆ నాలుగు నక్కలు లోయగట్టున ప్రత్యక్షమయ్యాయి.
ఉజ్వలమైన కాంతి ప్రసరించగా కనుపాప సంకుంచించినట్లుగా అతని వేళ్లు ఈటె చుట్టూ బిగుసుకున్నాయి. గుంటనక్కలు తేంట్ర పొదవైపు సాగుతున్నాయి. ఎర్రని నాలుకను బయట వేసుకుని తోకలను పైకెత్తుకుని నడుస్తున్నాయి. పొద దగ్గరవుతున్న కొద్దీ వాటి ఆతురత వేగము హెచ్చుతున్నాయి. తేంట్ర పొద దాపున చచ్చిపడి ఉన్న నక్కను చూసి అవి ఠక్కున ఆగిపోయి ముందుకు వెళ్ళడానికి ఎత్తిన కాళ్లను వెనక్కు తీసుకున్నాయి. నాలుకలను లోపలకు తీసుకుని తోకలను దించుకున్నాయి. కొంతసేపు అవి అలాగే నిలబడి తరువాత మెల్లగా నడిచి శవం చుట్టూ నిల్చుని పరిశీలించసాగాయి. దాని కంఠం తెగి ఉన్నది. కడుపు చీల్చబడి పేగులు బయటపడి ఉన్నవి. శరీరమంతా గాయాలతో నిండి ఉంది. తమ పరిశీలన ముగించుకుని ఆ నాలుగు నక్కలు ఒకదాని ముఖం మరొకటి చూసుకున్నాయి. ఒకదాని చెవిలో మరొకటి గుసగుసలాడుకోసాగాయి. ముసలివాడు ఈటెను గురి చూసి ఉంచుకున్నాడే కానీ ప్రయోగించలేదు. ఒకసారి ఈటెను ప్రయోగించానంటే నేను నిరాయుధుడినైపోతాను. అనవసరంగా నిరాయుధుడినైపోవడం నాకు ఇష్టం లేదు. పైగా ఈటెను వదలవలసిన అవసరం కూడా కలిగేటట్టు లేదు. పేగులను బయటపడవేసుకుని చచ్చిపడి ఉన్న తమ సోదరుడిని చూసిన తరువాత ఆ నాలుగు నక్కలు ముందుకు సాగవు. వాటి గుండెలు నీరైపోయి ఉంటుంది. తోకలను తొడల సందున ఉంచుకుని వచ్చిన దారి పడతాయి అనుకున్నాడు అతడు. అతడు నక్కల పోకడలను ఆసక్తితో చూడసాగాడు. అవి నాలుగు అక్కడి నుండి కదిలి దిక్కుకొకటిగా వెళ్ళిపోయాయి. అలా కొంత దూరం వెళ్ళి వెనకకు మళ్ళీ తూర్పు నుంచి ఒకటి, పడమటి నుంచి ఒకటి, ఉత్తరం నుంచి ఒకటి, దక్షిణం నుండి ఒకటి తేంట్రపదను కొల్లగొట్టడానికి రాసాగాయి. నక్కకు తెలియని యుద్ధతంత్రమా అనుకున్నాడు ముసలివాడు. నాలుగు ఒకే దిక్కు నుంచి వెళితే పంది దగ్గర మిగిలి రావటం కుదరదని తెలుసుకున్నాయి. నాలుగు నాలుగు దిక్కుల నుంచి వస్తే పందితో ఉప్పర పట్టి ఆడవచ్చుననుకున్నాయి అనుకుంటూ అతడు ఈటెను సరిచేసుకున్నాడు. కప్పను మింగిన పాము వలె మందగమనంతోనూ, చంద్రుణ్ణి మింగనున్న రాహు వలె దృఢ నిశ్చయంతోనూ ఆ నక్కలు తేంట్ర పొదవైపు సాగుతున్నాయి. అవి పొదకు నాలుగు బారల దూరం వచ్చేసరికి సుక్కపంది పీడకలలు కంటూ ఉండినట్లు త్రుళ్ళిపడి లేచింది. ఒక్కొక్కటిగా నాలుగు నక్కలు దాని కంటపడ్డాయి. అది జల్లికట్టులో ఆబోతు వలె తనున్న చోటనే పొదలో గిరగిరా తిరిగింది. ముసలివాడు ఈటెను భుజానికి పైకెత్తి పట్టుకుని గురి చూశాడు. ఈ గుంటనక్కల ఆటలు ఇంక చెల్లవు.
సుక్కపంది చలిపిడుగు వలె దుమికి శత్రువుని హతమార్చగలదు. పైగా నా చేతిలో ఈటి ఉన్నది. దాని మొన ఇదివరకే లెక్కలేనన్ని జంతువుల తలలను చీల్చింది అనుకున్నాడు అతను. ఇంతలో సుక్కపంది ఎగిరి తూర్పు వైపు నుంచి వచ్చిన నక్కదాపును దూకింది. నాలుగు కాళ్లపై దృఢంగా నిల్చుని ముట్టితో నక్క కడుపును బలంగా కుమ్మింది. నక్క కీచుమనరుస్తూ గాలిలో నెట్ట నిలువుగా ఎగిరి దబ్బున వెల్లకిలా పడింది. అది వెల్లకిలా పడి నాలుగు కాళ్ళు కొట్టుకుంటూ పైకి లేవడానికి ప్రయత్నిస్తుండగా సుక్కపంది దాని మీద నిల్చుని తన భయంకరమైన కోరలతో కాటువేసి ముట్టితో పేగుల్ని తీసి పచ్చిక మీద పడవేసింది. కాళ్లను, జబ్బలను, మెడలను, మూతిని నంజర నంజరగా కొరకసాగింది. ఇంతలో పడమర వైపు నుంచి వచ్చిన నక్క తోక పైకెత్తుకుని నోరు ఇరకల కట్టెవలే తెరుచుకుని తేండ్ర పొదలోకి దూకబోయింది. ముసలివాడు ఈటెని గురిచూసి దాని మీదకి వదిలాడు. అది రయ్యమని పోయి దాని రెండు కండ్ల మధ్యన దూరి ముచ్చిలి గుంటలో బయటకు వచ్చింది. నక్క రెండు బార్ల ఎత్తు ఎగిరి కింద పడి గిలగిల కాళ్లు కొట్టుకుంటూ ప్రాణం వదిలింది. సరిగ్గా అప్పుడు ఉత్తరం నుంచి దక్షిణం నుంచి వచ్చిన రెండు నక్కలు వలసబోయిన ఊర్లోకి దొంగలు జొరబడినట్లు పొదలోకి దూకాయి. చెరొక సలుగును నోటికి కరిపించుకుని అవి పరుగుపుచ్చుకున్నాయి. సలుగుల్ని నోట కరుచుకుని పరిగెడుతున్న నక్కలను చూడగానే ముసలివాడి కడుపు మీద రోకలిపోటు తగిలిన నిండు శూలాలి వలె అరిచాడు. ఎవరో వేటగాడు వదిలిన బాణాలు మోకాళ్లకు గుచ్చుకున్నట్లు అతడు అలాగే కొమ్మ మీద మోకరిల్లి కూర్చున్నాడు. విషపూరితమైన ముండ్లు దిగినట్లు అతని శరీరం తీవ్రమైన బాధతో వణకసాగింది. సూర్యుడు లేని ఉదయాన పట్టిన పొగమంచు వలె వేదన అతన్ని ముమ్మరంగా ఆవరించింది. అతడు బాధాక్రాంతమై ఉన్న ముఖాన్ని పైకెత్తి చూశాడు. పొదలో సుక్కపంది తన సలుగుల్ని ముట్టితో దగ్గరకు తోసుకుంటూ ఉంది. దాని ముట్టి రక్తసిక్తమై ఉంది. దాని వీపు మీద జానెడు పొడవున గాయం విచ్చుకొని కనిపిస్తున్నది. గాయం నుండి రక్తం జబ్బ వెంబడి కాలి వెంబడి కారుతున్నది. ముసలివాడు గబగబా సలుగులను లెక్కపెట్టాడు. ఎనిమిది మాత్రమే ఉన్నాయి. రెండు సలుగులను పోగొట్టుకుంటుని అనుకున్నాడు. అతని కంఠం గద్గదమై ఉంది. మాటలు సరిగ్గా వెలవడ్డం లేదు. పాపిష్టి ముండా కొడుకుని రెండు సలుగుల్ని పోగొట్టుకుంటి అంటూ అతడు కొమ్మ మీద లేచి నిల్చున్నాడు. నిటారుగా నిలబడి సలుగులను నోట కరిపించుకుని రెండు నక్కలు పారిపోయిన దిశగా తేరపార చూశాడు. పిండారబోసినట్లు వెన్నెల కాస్తున్నది. గాలి తన ఒరవడిని కోల్పోయి చడీ చప్పుడు లేకుండా వీస్తున్నది. అడవి నిశ్శబ్దంగా ఉంది. నక్కలు పొలకవ గాని అలికిడి గాని ఎక్కడా తోచలేదు. దట్టమైన పొదలు, నోళ్లు తెరుచుకుని ఉన్న గుహలు కనిపిస్తున్నాయి. లోబినా కొడుకులు, ఆ పొదల్లో ఎక్కడో దాగుని ఉంటారు. నక్కలు, వాటికి ఆశ్రయం ఇచ్చే పొదలు, గుహలు అన్నీ సర్వనాశనమైపోవుగాక అనుకున్నాడు అతను. అతనిలో ఉక్రోషం హెచ్చుగా రేగింది. పరిగెడుతున్న నక్కల నోళ్ల నుండి వేలాడుతున్న సలుగులు అతని తలుపుకు వచ్చాయి. ఆ పొదలలో, గుహలలో సలుగులిప్పుడు ఏ గతి పట్టి ఉంటాయో అతను ఊహించుకున్నాడు. తన మెదడులోని ఊహలను, తలంపులను వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తూ అతడు శ్వాస ఆడని ప్రాణివలే గిలగిలా కొట్టుకుంటున్నాడు. అశ్రువులతో అతని కను కొలనులు నిండాయి. నిస్తేజుడై సూర్యుడు పడమటి కొండ మీద చతికిలిబడినట్లు అతడు కొమ్మ మీద కూర్చున్నాడు. నేను చెట్టు దిగి ఈటి చేతబట్టుకుని పొద చెంత నిలబడి ఉంటే ఈ ఘోరం జరిగేది కాదు. కానీ సుక్కపంది నన్ను చెట్టు దిగనివ్వదు. దాని మొరటుతనమే దాని అందం, దాని హంగు. ఈ సృష్టిలో మొరటితనం అనే గుణం ఉన్నన్నాళ్ళు ఆ గుణం ఆ సుక్కపందిని అంటిపెట్టుకునే ఉంటుంది. కాదు కాదు, సుక్కపంది బతికున్నన్నాళ్ళు అది మొరటుతనాన్ని పోషిస్తూ ఉంటుంది అనుకున్నాడు ముసలివాడు. నాగరికుడైన ఒక మానవుని సుఖదుఖాలు ఒక మొరటు జంతువుపైన ఆధారపడి ఉండటం ఎంత విచిత్రం. జీవితం నానా విధాలైన వైరుధ్యాలతో నిండి ఉంది అనుకున్నాడు అతడు. నక్క తలలో గుచ్చుకుని నిటారుగా నిలుచుని ఉన్న ఈటి మీద తోటిగువ్వ కూర్చున్నది. తన కంఠాన్ని ఏమాత్రం తగ్గించకుండా, మార్చకుండా అవిరామరంగా అరుస్తున్నది. అప్పుడప్పుడు తలను వంచి గాజు పెంకుల వలె ఉన్న నక్క కళ్లను చూస్తున్నది. అది మృతదేహానికి ఇంత సమీపంగా ఇదివరకెప్పుడూ రాలేదేమో. విపరీతంగా గొంతు పెంచి అరవసాగింది. ఈ తోటివాడు నాకు తోడ్పడటానికి వచ్చాడో లేక నా కొంప ముంచడానికి వచ్చాడో తెలియకుండా ఉంది. తానొక వింతను కండ్ల చూసినంత మాత్రాన అంతూ పొంతూ లేకుండా అరుస్తూ ఉండటమేనా? బహుశా ఈ తోటివానికి గూడు లేదేమో. ఒకవేళ గూడు ఉన్నా అందులో భార్యా పిల్లలు లేరేమో. వీడు గూటికి వచ్చినా రాకపోయినా పట్టించుకునేవారు ఎవరూ లేరేమో. కానీ ఆ వెకిలి వెధవ నా సుక్కపంది ఉన్న పరిసరాల్లో అరుస్తూ గోల చేస్తూ ఉండటం ఇక నేను ఎంత మాత్రమూ సహించను అనుకున్నాడు ముసలివాడు. తోటిగువ్వ ఆ ప్రాంతంలోని నిశ్శబ్దాన్ని చిన్నాభిన్నం చేస్తూ రావిడి చేస్తున్నది. తానొక తపస్సు ఆచరిస్తున్నట్లు దీక్షగా శ్రద్ధగా అరుస్తున్నది. ఇదిలా అరుస్తూ ఇంకొకసారి నక్కల దాడిని తెచ్చిపెడుతుందేమో అనుకున్నాడు ముసలివాడు.
ఆ తలంపు రాగానే అతని మనసు భగభగా మండింది. ఇంతవరకు కన్నీటి పొరచేత కప్పబడి ఉండిన కనుగుడ్లు ఎర్రనయ్యాయి. వీలులేదు, అవసరమైతే ఈ అడవినంతటినీ భస్మం చేస్తాను అనుకుంటూ అతడు మలలో ఉన్న కత్తిని తీసి తోటిగువ్వ మీదకు గురిచూసి వదిలాడు. పిట్ట విసురుగా వెళ్ళి అంత దూరాన్న పచ్చిక మీద పడి రెక్కలు కొట్టుకోసాగింది. ఇప్పుడు దాని అరుపులకు బదులు దాని రెక్కల తపతపలు వినిపించసాగాయి. అది తన రెక్కలతో ఇసుక రేణువుల్ని ఎగరగొడుతూ కొంతసేపు గిలగిలా తన్నుకుని గాలిలో లేవబోయింది. రెండు పలటీలు వేసి పెడరెక్కలు వేసుకుని గబాలను కింద పడి ప్రాణం విడిచింది. కొమ్మ మీద కూర్చుని ఉన్న ముసలివాడు పండ్లు కరుచుకుని కసిగా చూస్తున్నాడు. తోటిగువ్వ చనిపోవడంతో ఆ ప్రాంతాన్ని నిశ్శబ్దం ఆవరించింది. అడవిలో గాలి తగ్గిపోయి ఆకు అల్లాడకుండా ఉంది. నల్లని మేఘాలు నిశ్శబ్దంగా చంద్రునికి అడ్డంగా పయనిస్తున్నాయి. మిణుగుర్ల వలె, నక్షత్రాల వలె అసంఖ్యాకంగా ఉన్న బిలిబిత్ర పూలు వాసనలను వెదజల్లుతున్నాయి. ఇప్పుడు పద్దెనిమిదవ అధ్యాయం. రాత్రి గడిచే కొద్దీ ముసలివాని ఎదలో భారం అధికం కాసాగింది. పరిసరాలన్నీ జుగుప్సాకరంగా ఉన్నట్లు అతనికి అనిపించసాగింది. అక్కడ మూడు నక్కలు చచ్చిపడి ఉన్నాయి. ఒకదాని పొట్ట చీల్చబడి ప్రేగులు బయటపడి ఉన్నాయి. మరొకదాని గొంతు తెగి పీక కనిపిస్తున్నది. ఇంకొక దాని తలలో ఈటి గుచ్చుకుని ఉంది. వీటన్నిటికీ కొంత దూరంగా తోటిగువ్వ పెడరెక్కలు వేసుకుని బోర్లా పడి ఉంది. మూర్తీభవించిన దుష్టత్వం వలె ఉన్న నక్కల కళేబరాల్ని అతడు కసితో చూడసాగాడు. కానీ తోటిగువ్వను చూస్తూ ఉండగా అతనికి అనుకంప కలిగింది. ఈ నక్కలకు ఉన్న లోభత్వంలో లవలేశం కూడా తోటివానికి లేదు. వాడు అరవడంలో దురుద్దేశం లేదు, ద్రోహ తలంపు లేదు. వానిలో అమాయకత్వం తప్ప మరేమీ లేదు. అయితే ఒక్కొక్కసారి దుర్మార్గుని కన్నా అమాయకుని వల్లే ఎక్కువ కీడు జరగటం కద్దు అనుకుంటున్నాడు ముసలివాడు. ఏది ఏమైనప్పటికీ నా మన్ననకు పాత్రుడైన తోటివాడిని నేను చంపడం తగని పనే అని అతడు తనని తాను గర్హించుకున్నాడు. తోటివాడు తన అమాయకత్వం వల్లను, సుక్కపంది తన మూర్ఖత్వం వల్లను నా కర్తవ్య నిర్వహణలో అడ్డు వస్తున్నారు. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. ఏ సుక్కపంది కోసమైతే నేను ఇన్ని వెతలు పడుతున్నానో ఆ సుక్కపంది కించెత్తు అవకాశం దొరికితే నన్ను నుగ్గు నూచాడి చేయడానికి సిద్ధంగా ఉంది. ఇందులోని వైరుధ్యాన్ని గురించి తల పగిలేటట్టు ఆలోచించుకోవచ్చు అనుకున్నాడు ముసలివాడు.
జీవితం నానా విధాలైన వైరుధ్యాలతో నిండి ఉంది అని అతడు మళ్ళీ ఒకసారి అనుకున్నాడు. అతడు అనుభవిస్తున్న వేదన కన్నా ఎక్కువ వేదన్ని ఎదలో ఉంచుకుని సుక్కపంది పడుకుని ఉంది. దాని వీపు మీద ఉన్న గాయం మీద ఈగలు వాలుతూ ఉండగా అది తన తోకతో తోలుకుంటూ ఉంది. ఈ దిక్కుమాలిన ఈగలు దాని గాయం మీద వాలి దానిని చికాకు పరచకుండుగాక. ఈ అడవి ఈగలు చండాలమైనవి. అవి ఎడ్ల పుండ్ల మీద వాలి వాటికి గంగవెర్రులెత్తించి అడివంతా పరిగెత్తించడం కద్దు అనుకున్నాడు అతను. పంది ముట్టి మీద ఉన్న నెత్తురు ఆరిపోయి ఉంది. వీపు మీద గాయం నుండి రక్తం మాత్రం వెన్నెల్లో నిగనిగా మెరుస్తూ కారుతున్నది. గాయం చీము పడుతుందేమో. గాయాన్ని వెంటనే ఉప్పు నీటితో కడిగి వెంపిలాకు పత్రిని వేసి కట్టుకడితే కణం కూడా కనపడకుండా మానుతుంది. కానీ నేనిప్పుడు చెట్టు నుండి దిగలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాను అనుకున్నాడతడు కొమ్మ మీద అసహనంగా కదులుతూ. రేపు ఉదయం ఇంటికి వెళ్ళగానే చేయవలసిన పని ఇదే. వెంపిలాకును తేవడానికై పిల్లవాడిని పంపాలి. దాని గాయానికి కట్టుకట్టిన పిదప గాని మరొక పని తలపెట్టకూడదు అని అతడు నిశ్చయించుకున్నాడు. దాని శరీరానికి తగిలిన గాయాన్ని గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను. దాని మనసుకు తగిలిన గాయం మాటేమిటి? తొలి ఈతలో పుట్టిన రెండు సలుగుల్ని పోగొట్టుకోవటం సాధారణ విషయం కాదు. ఇప్పుడు దాని మనసు పచ్చి పుండువలే ఉంటుంది. దాని చెంత కూర్చుని వీపిని మురుతూ అనునయ వాక్యాలు చెబితే బాగుండును. ఏమని చెప్పాలి? అసలు నా మనసు స్థిమితంగా ఉంటే కదా నేను దాన్ని ఊరడించగలిగేది అనుకున్నాడు అతడు. అణిగి ఉండిన గాలి మందంగా వీచడం ప్రారంభించింది. చెట్ల ఆకులు నిశ్శబ్దంగా మెల్లగా ఆడసాగాయి. ఈ పూట చనిపోయిన సలుగులు రెండు అల్పాయువు కోరుకుని పుట్టాయేమో. అసలు అవి రెండు పుట్టనం లేదనుకుంటే సరి, ఎనిమిది మాత్రమే పుట్టాయి అనుకుంటే సరి. ఎనిమిది మాత్రమే పుట్టాయని రేపు ఊర్లో చెబుతాను. గ్రామస్తులంతా నమ్ముతారు, పిల్లవాడు నమ్ముతాడు అనుకున్నాడు అతను. మందమారుతంలో తేలి వస్తున్న బిలిబిత్ర పూల వాసన మత్తుగా తాకుతున్నది. నేను ప్రపంచాన్నంతటినీ నమ్మించవచ్చు, కానీ వాస్తవం సుక్కపందికి తెలుసు, ఈటకు తెలుసు, నా అంతరాత్మకు తెలుసు అనుకున్నాడు అతను. మందమారుతం వేడిమిని సంతరించుకున్నట్లుగాను పూలవాసన వెగటుగా మారినట్లుగాను అతనికి అనిపించింది. కనుక ఈ పూట సంభవించిన దురదృష్టాన్ని నేను గాని సుక్కపంది గాని ఇప్పుడిప్పుడే మరిచిపోవడం జరగదు. కానీ కాలం దురదృష్టాల్ని మరిపిస్తుంది.
ఎండుటిసుకలో కాలిబాటన ప్రవాహం రూపుమాపినంత సునాయాసనంగా, కలాపినీళ్ల తేమను ఉదయపు సూర్యుడు హరించినంత సునాయాసనంగా కాలం దురదృష్టాల్ని మరిపిస్తుంది అనుకున్నాడు అతడు. చంద్రుడు పడమరకు వాలడంతో తేంట్ర ఆకుల నీడ సుక్కపంది మీద పడుతున్నది. దాని వీపు మీద ఉన్న గాయం నుండి రక్తం ఇంకా స్రవిస్తున్నదో ఆగిపోయిందో తెలియడం లేదు. పంది దేహం సగం నీడలోనూ సగం వెన్నెల్లోనూ ఉన్నది. కొన్ని సలుగులు పాలు తాగుతున్నాయి, మరికొన్ని గుడ్డివాళ్ల వలె తల్లి సమీపాన తారాడుతున్నాయి. సుక్కపంది దేని గురించి ఆలోచిస్తూ ఉందో, తను పోగొట్టుకున్న రెండు సలుగులను గురించి వ్యత చెందుతున్నదేమో, మిగిలి ఉన్న ఎనిమిది సలుగుల్ని కాపాడమని భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటుందేమో. అది తన వెతలు నాకు చెప్పి నా వెతలు వింటే ఎంత బాగుండును అనుకున్నాడు అతను. బాపన చీమలు కనబడడం లేదు, ఒక్కటీ కనిపించడం లేదు. ఏమైపోయినట్లు? భుక్తి కోసం వెళ్ళి ఉంటాయి. నేను కుందేలును చంపి తిన్నట్టుగా, నక్కలు సలుగుల్ని చంపి తిన్నట్టుగా ఈ చీమలు కూడా దేన్నో చంపి తినడానికి వెళ్ళి ఉంటాయి. చచ్చిపడి ఉన్న నక్కల కనుగుడ్లు కొరికి తినడానికి వెళ్ళాయేమో. చివరకు బాపన చీమల వంటి సాధుజీవులు కూడా హింసనంటి పెట్టుకునే జీవిస్తున్నాయి అనుకున్నాడు అతను. పరిసరాలపై అసహ్యభావం అతనిలో ఉవ్వెత్తున లేచింది. నక్కల కళేబరాల వైపు తిరిగి కాండ్రించి ఉమ్మాడు. పాల వెల్లువ వంటి వెన్నెల అతనికి చల్లదనాన్ని ప్రసాదించటం లేదు. వివిధ సౌరభాలను మోసుకుని తిరుగుతున్న గాలి అతనికి హాయిని కలిగించటం లేదు. ఈ వాతావరణంలో అంతర్లీనమై ఉన్న హింసా ప్రవృత్తి, దోపిడీతనము అతని పంచేంద్రియాల్ని తాకుతూ అతనిలో అసహ్యాన్ని రేకెత్తిస్తున్నాయి. కోరలు గోళ్లు కలిగిన క్రూర మృగాలు మాత్రమే ఈ అడవిలో మనగలవు అనుకున్నాడు అతడు. అతడు మళ్లీ కాండ్రించి నక్కల శవాల వైపు ఉమ్మబోయి ఆగిపోయాడు. ఇప్పుడిక్కడ హింసను నెరపనిదెవరు? కడుపులో ఒకంత ఆకలి తోచగానే నేను కుందేలను చంపి తినలేదా అనుకున్నాడు అతను. అతడు తల వంచుకుని కొమ్మ కిందకు ఉమ్మి ఈ ప్రకృతిలో నేను ఒక భాగమే అనుకున్నాడు. అతని మనసులో అసహనత పేరుకుంటున్నది. త్వరగా తెల్లవారితే బాగుండును అనుకుంటూ అతడు ఆశతో తూర్పు దిక్కుగా చూశాడు. తూర్పున ఆకాశం తేండ్రంగించలేదు. కురం సోకిన ఆవు వలె, రెక్కలు తడిసిన పిట్టవలే ముడుచుకుని ఉన్నది. తెల్లవారాక సుక్కపంది తెలివి తెచ్చుకుని నా స్వాధీనంలోకి వస్తుంది. నేను వెదురు బద్దలతోనూ తీండ్ర తీగలతోనూ గంపను అల్లి సలుగులను అందులో వేసుకుని పందిని వెంట పెట్టుకుని అడవి వదిలి వెళ్ళిపోతాను. ఈలోగా మరే ఉపద్రవం సంభవించకుండుగాక అనుకున్నాడు అతను. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోయాక చాలా కాలం దాకా ఈ తేంట్రపదను, ఈ సుంక్రేసు చెట్టును జ్ఞాపకం ఉంచుకుంటాను. స్వల్ప వ్యవధిలోనే నాకు వీటితో అవినాభావ సంబంధం ఏర్పడింది. స్నేహకాలం కన్నా స్నేహంలోని తీవ్రతయే ప్రధానం అనుకున్నాడు ముసలివాడు. కొంతకాలం పిదప నేను అడవికి వచ్చి ఈ ప్రదేశాన్ని సందర్శించడం జరగవచ్చు. అప్పటికి ఈ రక్తపు మడుగులు మాయమైపోయి ఉంటాయి. తేంట్రపద కూలిపోయి ఉంటుంది. సుంక్రేసు కొమ్మలు డుల్లిపోయి ఉంటాయి. నక్కల పుర్రెలు ఎముకలు పచ్చికలో కూరుకుని పోయి కనిపిస్తూ ఉంటాయి అనుకున్నాడు అతడు. నక్కల శవాలకు పట్టపోయే దుర్గతిని గురించి అతడు కసిగా ఆలోచించసాగాడు. రేపు పొద్దు రెండు బార్లెక్కేసరికి ఈ ప్రదేశం రాబందులతో నిండి ఉంటుంది. రాబందులు తిని వదిలిన కండరాలను క్రమంగా చెద తినివేస్తుంది. వాటి పుర్రెల్లో తేళ్లు పాములు చోటు చేసుకుంటాయి అనుకున్నాడు అతడు. నీచత్వాన్ని మూటలుగా కట్టి పడవేసినట్లు ఆ మూడు నక్కలు పడి ఉన్నాయి. తేంట్రపదకు పడబరగా పడి ఉన్న తలలో గుచ్చుకుని ఉన్న ఈటె నిటారుగా నిల్చుని ఉంది. గింజుకుని ఉన్న దాని కోరలు, తెరుచుకుని ఉన్న దాని కళ్ళు వెన్నెల్లో మెరుస్తున్నాయి. ఏ క్షణమైనా అది లేచి ఉరకవచ్చుననే భ్రమ కలగజేస్తున్నది. ఇంకెక్కడ లేస్తుంది? ఈటె దాని కళ్ళ మధ్య దూరి ముచ్చిలి గుంటలో బయటకు వచ్చేసింది అనుకున్నాడు. ఈ మూడింటి పుర్రెలను తీసుకుని వెళ్ళి గుడిసెలో పెట్టుకుంటే అవి నేను ఈ రాత్రి పొందిన అనుభవాలకి జ్ఞాపకార్థంగా ఉంటాయి. సుక్కపంది యొక్క రౌద్రానికి, నా భుజబలానికి గుర్తుగా ఉంటాయి. కానీ ఇది చాలా దారుణమైన రాత్రి. పీడ కలలతో నిండిన నిద్రలాంటిది. రెండు సలుగులను పోగొట్టుకున్న ఈ రాత్రిని నేను జ్ఞాపకం ఉంచుకోవడం మంచిది కాదు. వీలైనంత త్వరగా మరిచిపోవాలి. మరిచిపోవడం కన్నా ముఖ్యంగా గుణపాఠం నేర్చుకోవడం. అయితే అప్పుడు సంభవించిన దురదృష్టం ద్వారా ఏమి గుణపాఠం బోధపడింది అని అతడు తనను తాను ప్రశ్నించుకున్నాడు. నా పొరపాటు బాహాటంగానే తెలుస్తుంది. నేడో రేపో ఈనడానికి సిద్ధంగా ఉన్న సుక్కపందిని బయటకు వదలడమే నేను చేసిన పొరపాటు. దానిని దొడ్డిలోనే ఉంచి తిండి నీళ్లు పెట్టవలసింది అనుకున్నాడు అతను. సూర్యుడి సూటి కిరణాలు పొడిచినట్లుగా అతడు చేసిన పొరపాటు అతన్ని బాధించసాగింది. ఉదయం నా ఒంట్లో నలతగా ఉండింది. పిల్లవాడు దొడ్డి తడక తీయడం, పందులను బయటకు వదలడం, గుడిసెలో పడుకుని వినగలిగానే గాని లేచి బయటకు వచ్చి దానికి తగిన సూచనలు ఇచ్చే ఓపిక లేకపోయింది అనుకున్నాడు ముసలివాడు. ఈ ఆలోచనలకు నేను స్వస్తి చెప్పలేను. ఈ పూట నేను చేసిన పొరపాట్లు ఒకటి కాదు, రెండు కాదు, అవి అనేకం కనబడుతున్నాయి. బయలుదేరి వచ్చేటప్పుడు కనీసం పంగలికర్నైనా చేతపట్టుకుని రావలసింది. ఈటే ఎంత శక్తివంతమైన దాన్నప్పటికీ దాన్ని ఒకసారి ప్రయోగించగలను.
జోలెడు గురకరాళ్లను పక్కన పెట్టుకుని పంగలకర్రను చేత పట్టుకుని ఉంటే వచ్చే నక్కలన్నింటినీ గుడ్లు పగలగొట్టి ఉండేవాడిని. ఒక్క సలుగు కూడా పోయి ఉండేది కాదు అనుకున్నాడు అతను. అతడు పంగలకర్రను ఉపయోగించి చాలా కాలమైంది. చిన్ననాడు అతను ఎంత చిటారు కొమ్మ మీద ఉన్న ఉడతనైనా సరే, ఎంత వేగంగా ఎగురుతున్న పిట్టనైనా సరే చుక్క పెట్టినట్లు కొట్టి కింద పడేసేవాడు. అతనికి పిల్లవాడు జ్ఞాపకం వచ్చాడు. వాడు పంగలకర్రను ప్రయోగించడంలో అఖండుడు. వానికి గురి నేర్పింది నేనే అనుకున్నాడు అతను గర్వంగా. ఇంకాస్త కండ పట్టాక వానికి ఈట నేర్పాలి. భుజాల మీద దండల మీద పటిష్టమైన కండ ఉంటే గాని ఈటను విసరటం కుదరదు అనుకున్నాడు అతను. రాత్రి గడుస్తున్నది. చంద్రుడు నడి ఆకాశం నుండి దిగడం ప్రారంభించి చాలాసేపు అయింది. మేఘాలు అప్పుడొకటి అప్పుడొకటి చంద్రునికి అడ్డంగా వస్తూ ఉండగా వాటి నీడలు అడవి మీద నిశ్శబ్దంగా పాకుతున్నాయి. ఇంతటితో అతడు అడవిని జయించాడు సశేషం. రేపు మరికొన్ని అధ్యాయాలు చెప్పుకుందాం. అంతవరకు మిత్రులందరికీ సెలవు. శుభరాత్రి. నమస్కారములతో మీ ఆదిశేషు.